కాకతీయ కెనాల్ మంగళవారం రోజు అధికారులు కరీంనగర్లోని ఎల్ఎండి డ్యాం నుండి నీటిని విడుదల చేయగా బుధవారం అర్ధరాత్రి నగరంలోని కాకతీయ యూనివర్సిటీ కాకతీయ కెనాల్లోకి నీరు వచ్చాయి. ఇది ఇలా ఉంటే యాసంగి సీజన్కి ఆరు తడులు ఆన్ ఆఫ్ పద్ధతి ద్వారా స్టేజ్ వన్కు ఎనిమిది రోజులు, స్టేజ్ టూకు ఏడు రోజులు, మొత్తంగా తొంభై రోజులకు ప్రణాళిక సిద్ధం చేసినట్లు తెలిపారు. మొత్తం ఆరు లక్షల తొంభై ఏడు వేల ఏడు వందల ఎనిమిది ఎకరాలకు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు నీటిని విడుదల చేయనున్నట్లు తెలిపారు. కాలువలో నీటి ఉధృతి దృష్ట్యా ఎవరు కూడా.
బాగా నీరు వదిలిర్రు కదా. ఛానల్లో కూడా వేస్తా.
నమస్తే అనిల్ అన్న, నమస్తే.
ఉమ్.
నేటి రోజు హన్మకొండ జిల్లా మరియు municipal corporation G G M S P G M S T యొక్క పరిధిలో ఉన్నటువంటి యొక్క కాకతీయ కెనాల్ కట్ట ఎస్ఆర్ఎస్పి యొక్క నీరు ప్రభుత్వం వదిలింది కనుక ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు ఎవరైనా కానీ, ఎందుకంటే ఇంతకుముందు అంటే దాదాపు సంవత్సరం నుంచి కూడా ఈ నీరు వదలకుండా ఉండే, ఇప్పుడు మాత్రం ప్రభుత్వం యాసింగి పంట గురించి రైతులను రైతులకు వదలడం జరిగింది. దయచేసి ఈ యొక్క కెనాల్ కట్ట నుంచి ఉధృతంగా నీరు ప్రవహి ప్రవహిస్తుంది. దీనిలో మా ఇంతకుముందు ఉన్నట్టు కాకుండా చాలామంది కూడా కొంతమంది ఈ యొక్క తెలిసి తెలియని యొక్క సందర్భంగా ఈతలకు పోయి ఈ యొక్క స్నానానికి పోయి కొన్ని ఉన్నటువంటి యొక్క మెట్ల మీద స్నానాలు చేసుకుంటూ ఉండేది. ఆ సందర్భంగా కాకుండా జాగ్రత్తగా, ఎందుకంటే ఇప్పుడు ఉధృతంగా నీరు ప్రవహిస్తుంది. దయచేసి ఎవరైనా కానీ కెనాల్ కట్ట లోపల స్నానాలకు కానీ దిగడం కానీ ప్రయత్నం చేయకండి. ఇందులో కొట్టుకుపోయే అవకాశం ఉన్నాయి కనుక దయచేసి మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.